పవిత్రమైన హనుమాన్ చాలీసాలోని ప్రతి శ్లోకంలో దాగిన ఆధ్యాత్మిక రహస్యాలను, జీవన సత్యాలను, గూఢార్థాలను పరిచయం చేసే ఓ అద్భుతమైన యాత్ర. మొదటి శ్లోకం, అందులో దాగిన గూఢ అర్థం గురించి తెలుసుకుందాం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి భరనౌ రఘువర బిమల యశు జోదాయక ఫలచారి. శ్రీ గురు చరణ సరోజ రజ, గురువు పాదపద్మాల ధూళిని, నిజమన ముఖుర సుధారి, నా మనస్సు అనే అద్దాన్ని శుభ్రం చేస్తూ, భరనౌ రఘువర బిమలయశు, రఘుకుల రాముని పవిత్ర కీర్తిని వర్ణిస్తున్నాను. జోదాయక ఫలచారి, ఇది ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే నాలుగు ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ శ్లోకం ద్వారా తులసీదాసు అంటున్నాడు, నేను రాముని కీర్తిని వర్ణించడానికి ముందు నా మనస్సును శుద్ధం చేసుకుంటున్నాను. ఇది కూడా నా గురువుగారి పాదధూళి ద్వారా మాత్రమే. ఇది ఏం చెప్తుందంటే, జ్ఞానము, భక్తి ఒక్కటే. వాటి ప్రారంభం ఎక్కడుంటుంది అంటే గురువు పాదాల దగ్గర. మనస్సు అనేది ఒక అద్దం లాంటిది. ఆ అద్దం మురికిగా ఉంటే ఎంత అందమైన దైవరూపం ఉన్నా మనకు కనిపించదు. అందుకే మనం మొదట మనస్సు శుభ్రం చేసుకోవాలి. ఆ శుభ్రత ఎలా వస్తుంది? గురువు అనుగ్రహం ద్వారా మాత్రమే వస్తుంది. ఈ శ్లోకం నుంచి మనం నేర్చుకోవాల్సిన జీవిత పాఠం, గురువును ఆశ్రయించండి, మీ మనస్సును శుభ్రం చేసుకోండి, అప్పుడే దైవ మహిమ మీ లోపల ప్రత్యక్షమవుతుంది. రాముని బిమల యశు అంటే అతని పవిత్ర కథలు, గుణగణాలు, వాటి పారాయణం వల్ల మనకు ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే నాలుగు జీవన లక్ష్యాలు సిద్ధిస్తాయి. ఈ శ్లోకం ఒక్కటే మనకు జీవితం ఎలా ప్రారంభించాలో చెబుతుంది. గురువు పాదాల ఆశ్రయం తీసుకుని మనస్సును శుభ్రం చేసుకుని దైవ సేవలో నిమగ్నం అవ్వాలి. హనుమాన్ చాలీసా అంటే కేవలం మంత్రస్తోత్రం కాదు, అది మన జీవన మార్గదర్శకం. ఇవాల్టి ఎపిసోడ్ మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏకే స్పిరిచువల్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేయండి.